హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనాక్షి శెట్టిని. ఈరోజు నేను ఈ వీడియో పెట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే మిర్చి రైతులకి మద్దతు ధర కావాలి అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో మీకు చేయటం అయితే జరుగుతుంది. మీరు ఒకసారి ఇక్కడ చూడండి, మిరపకాయలు ఉన్నాయి. రైతుకి మద్దతు ధర కావాలి అంటే అది ఎంత కావాలా, ఎంతవరకు కావాలనే దాని గురించి అయితే ఈ వీడియో అయితే మీకు పెట్టడం జరుగుతుంది. మనం మద్దతు ధర ఎంత కావాలి అని అడగాలి అనుకున్నప్పుడు మనం మిరదాటేస్తే ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది, ఎంత దిగుబడి వస్తుంది, మార్కెట్ ఎలా ఉంది, దండగ ఎలా అంటే ఎంత దండగ వస్తుంది అనేది పరిశీలించి దాన్ని బట్టి మనం మద్దతు ధర అయితే అడగాల. నేనైతే రైతులకు మద్దతు ధర కింటాకి ముప్పై వేల వరకు కావాలనేసి అయితే అడగటం జరుగుతుంది. అంటే నా ఆలోచన చెబుతున్నాను. ఎందుకంటే ఒక రైతు ఒక ఎకరం పొలం వేసాడు అంటే దగ్గర దగ్గర ఎకరానికి రెండు లక్షల నుంచి రెండు లక్షల పాతిక వేల వరకు అయితే ఖర్చు వస్తుంది. రెండు లక్షల పాతిక వేలు ఖర్చు వస్తున్నప్పుడు ఇక్కడ దిగుబడులు ఎలా వస్తున్నాయంటే దిగుబడి ఎకరానికి పది క్వింటాలు పన్నెండు క్వింటాలకు మించి అయితే దిగుబడి రావట్లేదు. మరి రెండు లక్షల పాతిక వేలు ఖర్చు వస్తున్నప్పుడు ఎకరానికి పది క్వింటాలు పన్నెండు క్వింటాలు దిగుబడి వచ్చినప్పుడు మార్కెట్ రేట్ ఎలా నడుస్తుంది? మార్కెట్ రేట్ అయితే ఎనిమిది వేలు కాడ నుంచి పదివేలు పదివేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. హైయెస్ట్ పదకొండు వేలు. కళ్ళాల్లో అంతకు మించి అయితే ఎక్కువ రేట్లు ఎక్కువ రేట్లు అయితే కొనుగోలు చేయట్లేదు. మరి రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎకరానికి ఖర్చు వస్తున్నప్పుడు పదివేలు పదకొండు వేలు రేటు ఉన్నప్పుడు ఎకరానికి పది క్వింటాలు దిగుబడి వస్తే ఎంత వస్తుంది రైతుకి? అంటే పది క్వింటాలు ఇంటూ పదకొండు వేలు, పదివేల నుంచి పదకొండు వేలు మధ్యలో మనం పదకొండు వేలు రేట్ వేసుకున్నా కానీ పది క్వింటాలకి లక్ష పదివేలు అయితే రావడం జరుగుతుంది. మరి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టి లక్ష పదివేల వరకు వెనక్కి సొమ్ము వస్తుందంటే మిగతా దండగా అంటే మిగతా లక్ష పదిహేను వేలు పరిస్థితి ఏంది? అంటే ప్రతి రైతుకి ఒక ఎకరానికి పండించినందుకు సుమారుగా లక్ష నుంచి లక్ష పదిహేను వేల వరకు అయితే దండగా వస్తుంది. ఇలా దండగ కనుక వస్తుంటే రైతు భవిష్యత్తులో ఈ వ్యవసాయం చేయడానికైతే భయపడే అవకాశం అయితే పుష్కలంగా ఎక్కువగా కానొస్తుంది. పుష్కలంగా కాదు, గజగజ వణికిపోతున్నాడు మిర్చి రైతు. మిరపతోట పండియాలంటే గజగజ అయితే వణికిపోతున్నాడు. ఎంతలా అంటే వెన్నులో వణుకు పుట్టే అంతగా, అది అంత అంతగా రైతు అయితే భయపడుతున్నాడు. ఈ రైతు ఇలాంటి దండగల నుంచి బయటపడాలి అంటే కనీసం కింటాకి ముప్పై వేల రూపాయల మద్దతు ధర అనుకుంటే తను పండించిన పంటకి పెట్టుబడి రెండు లక్షల ఇరవై ఐదు వేలు పోను ఎకరానికి ఒక యాభై వేలు ఒక అరవై వేలు అయితే మిగలడం జరుగుతుంది. కనీసం ఆరు నెలలు ఏడు నెలలు కష్టపడి పనిచేస్తున్న రైతుకి ఒక ఎకరం వ్యవసాయం చేస్తున్నప్పుడు కనీసం సుమారుగా ఒక ఎకరం వ్యవసాయం చేసినా కనీసం యాభై వేలు అన్నా మిగలకపోతే ఎలా రైతు పరిస్థితి? ఎనిమిది ఆరు నెలలు ఏడు నెలలు వ్యవసాయం మీద కష్టపడుతున్నాడు. ఏడు నెలలు కష్టపడుతున్నప్పుడు కనీసం ఒక ఎకరానికి యాభై వేలు అన్నా మిగలకపోతే భవిష్యత్తులో రైతు వ్యవసాయం ఎలా చేస్తాడనేది అయితే ఆలోచిస్తే అగమ్య గోచరంగా అయితే ఉండదని మనం చెప్పుకోవాలి. కాబట్టి రైతు సోదరులారా, నేను ఒకటే మాట చెబుతున్నాను, వినండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే మీరు మద్దతు ధర ముప్పై వేలు కనుక కోరుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి మీ తోటి రైతులకు. షేర్ చేస్తే దేశవ్యాప్తంగా అయితే వీడియో వెళ్ళటం జరుగుతుంది. షేర్ చేయడం వల్ల అప్పుడు ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి మోడీ గారికి వాళ్ళ దృష్టికి వెళ్ళడానికి అవకాశం ఉంది. కేంద్రం దృష్టికి వెళ్తేనే మద్దతు ధర ప్రకటించే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులారా, నేను మీకు ఒక్కటే విన్నపం చేస్తున్నాను, మీరు మద్దతు ధర ముప్పై వేలు కనుక కోరుకుంటే షేర్ చేయండి. అలాగే మీకు మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మాతో ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
రైతు సోదరులారా, ఇప్పుడు దాకా నేను చెప్పిన వీడియో మీరు చూశారు కదా. మీకు కనుక ముప్పై వేల రూపాయలు మద్దతు ధర కావాలి అనుకుంటే మటుకు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను చెప్పేది పూర్తిగా వినండి. ఎందుకంటే ఒక రైతుగా నేను కూడా ఒక రైతు గురించి ఆలోచించి మన కోసం, మన రైతు సోదరులందరి కోసం అయితే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. మీరైతే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకు మద్దతు ధర ముప్పై వేలు ఎందుకు కావాలి అంటే, మనం చూస్తున్నాం, మనం ఒక ఎకరం పండించడానికి ఖర్చు వచ్చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల నుంచి రెండు లక్షల ముప్పై వేల వరకు అయితే రావడం జరుగుతుంది. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది, మీరు చూశారు పైన నేను చెబుతుంటే. అయితే దిగుబడి వచ్చేసి ఎకరానికి పది క్వింటాలు, పదకొండు క్వింటాలు, అంతకు మించి అయితే ఎక్కువ రావట్లేదు. మరి మార్కెట్ రేట్ కనుక చూసుకుంటే ఎనిమిది వేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, ఎక్కువైతే పదివేలే నడుస్తుంది. పదివేల నుంచి పదకొండు వేల మధ్యలోనే ఎక్కువైతే యార్డ్లో బేరాలు జరుగుతున్నాయి. మరి ఎకరానికి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు వస్తున్నప్పుడు, పెట్టుబడి ఖర్చు మనకి ఎకరానికి పది క్వింటాలు, పదకొండు క్వింటాలు కాసినప్పుడు పదివేలు మార్కెట్ కనుక్కుంటే ఎకరానికి ఎంత దిగుబడి వస్తే మనకి ఎన్ని డబ్బులు వస్తున్నాయి ధర నిమిత్తం అంటే లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలకు మించి అయితే ఎక్కువ రావట్లేదు. మన పెట్టుబడి అయితే రెండు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు లక్షల ముప్పై ఐదు వేలు అవుతుంది. మరి రెండు లక్షల ఇరవై ఐదు వేల నుంచి లక్ష ఇరవై వేలు, లక్ష పదివేలు తీసేస్తే సుమారుగా ఇంకా లక్ష పదివేల రూపాయలు అయితే రైతు అయితే దండగ పట్టడం అయితే జరుగుతుంది. మరి రైతు ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు, సుమారుగా ఏడు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు అయితే ఈ మిర్చి పంట మీద దృష్టి పెట్టి దాని పెట్టుబడి పెట్టి వ్యవసాయం అయితే సాగు చేయడం జరుగుతుంది. మరి ఎనిమిది నెలలు కష్టపడి పనిచేసిన రైతుకి కనీసం ఎకరానికి ఒక యాభై వేల రూపాయలన్నా మిగలకపోతే మరి భవిష్యత్తులో వ్యవసాయం చేయాలంటే ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను రైతు సోదరుల మన అందరి కోసం రైతుకు మద్దతు ధర ముప్పై వేలు కావాలనేసి ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే ఒక కామెంట్ చేయండి. మీకు మన వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రైతు సోదరులకు ముప్పై వేలు కావాలనేసి అయితే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. మీకు కూడా ముప్పై వేలు దిగుబడి పెట్టుబడి అంత జరుగుతుంది కాబట్టి మద్దతు ధర ముప్పై వేలు వస్తేనే మీకు కూడా ఎకరానికి ఒక యాభై వేలు, అరవై వేలు మిగులుతాయి. కాబట్టి మీరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తే ఇది దేశవ్యాప్తంగా అయితే వెళ్ళటం జరుగుతుంది. దేశవ్యాప్తంగా కనుక వెళ్తే మోడీ గారి దృష్టికి అయితే వెళ్ళటం జరుగుతుంది. మోడీ గారి దృష్టికి కనుక వెళ్తే మద్దతు ధర ప్రకటించడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులారా, మీకు మద్దతు ధర ముప్పై వేలు కావాలి అనుకుంటే మీరు షేర్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మనం ఇలాంటి వీడియోలు మరిన్ని పెట్టడం అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు నాకు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తేనే నాకు ఉత్సాహం, సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఉత్సాహం, సంతోషం ఉన్నప్పుడే ఇలాంటి వీడియోలు మనం అన్ని మరిన్ని పెట్టడానికైతే అవకాశం ఉంటుంది. ఇది కేవలం రైతుల కోసమే మనం ఈ వీడియో అయితే చేయడం జరిగింది. మీకు కనుక నా వీడియో నచ్చితే షేర్ చేయండి.